వరనిలో నిడసి మురిపించి సీతను పర్యాణమాడిన కళ్యాణ రామ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
ఒకటే బాణము ఒకటే మాట ఒకటే సఖియాని సాతుదివయ్యా.
ఒకటే బాణము ఒకటే బాణము ఒకటే సఖియాని సాటుతివయ్యా.
సుజనుల నలసి సుజనుల మోసిన సుజనుల నలసి సుజనుల మోసి ఆదర్శమురుదివి నీవయ్యా శరణములీయవయ్యా రామ కరుణను చూపుమయ్యా.
జగదభిరామ రఘుకుల సోమ శరణములీయవయ్యా రామ కరుణని చూపుమయ్యా.
జయ జయ రామ్ జానకి రామ్
జయ జయ రామ జానకి రామ
పావన రామ్ మేఘేశ.
పావన రామ జయ
ఆహా ఇంటి వినవే నాది ముచ్చట అంత నీకు తెలిపెదా. ఇంటి వినవే నాది ముచ్చట
అంత నీకు తెలిపెదా
బాల వినవే తుమ్మెదలాలి బోలె కురులెలా జారగా. బాల వినవే తుమ్మెదలాలి
జానగా బాల వినవే తుందరాలి
పరిగానాలు పూసేనాలు నీటికాంతులీవగా పరిగణములు పూసేనములు
నీటి కాంతులువగా కళ్యాణములు
సంత మేళనాదు బరుక సెంతకిప్పుడు చేరదా. సంత మేళనాదు బరుక
చెంతకి చేసదా పంతామేల నాదు భరత.
ప్రధాని పాటేసుకో నాయన.
అవ్వా ఇలా పాటలు బంద్ అయినాయి, పాటలు అన్నీ బంద్ అయినాయి.
ఆ
నాయనా
అవునయ్యా.
మీ ఆయన దగ్గర పోయి గంతిగా.
నేను ఎవరినంటే
ఆ
నేను ఎవరినంటే
ఎవరు తల్లి మీరు?
ఎవరివి?
ఎవరు? మీది ఏ ఊరు? ఏం పని మీద వచ్చినావమ్మా?
ఆ
ఏ ఊరు అంటే మాది దాక్షగిరి నగరం నాది మా తల్లి గారిది.
ఆ
మా తండ్రి దాక్షుడు, దాక్షుని బిడ్డను, నా పేరు పార్వతమ్మ అంటారు.
ఓహో, నీ పేరు పార్వతమ్మ.
అవను
అమ్మ, మరి శంకరయ్య ఎందుకో నేను తొందరగా రమ్మంటాడు. ఆయనకు టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ బీమారు పట్టిందట.
ఆహా
వద్దు నాయన, కాదు నాయన.
డాక్టర్ని పిలుచుకురమ్మంటాడు ఆయన.
మహా శంకరుడు అంటే శంకరునికి అలాంటి మాట అంటే శివలోకమై చీకటవుతుంది నాయన.
అంతేనా? ఆయనకు రాదా జ్వరం?
నేను ఆయనదో ఎండికొండ, నేను పంచన్నగిరులలో ఉంటాను.
ఓహో, ఆయనదేమో ఎండుకొండ, నాదేమో అలవకొండ, మాది రెండు కొండలేనా?
ఇద్దరు మీరెండు కొండలేనా?
తొందరగా రమ్మంటాడు బాబా.
సరే, ఆడావిడిగా
అని
శంకరుని దగ్గరికి రానే వచ్చాను. స్వామి శివశంకరుడా
స్వామి శివజంగమయ్యా పాద భజానా
స్వామి శివశంకరుడా పాదములకే వందనాలు.
శుభము శుభమి.
నన్ను ఎందుకొరకై పిలిచినావో, ఏమి నడగా తలచినావో.
ఎందుకొరకై పిలచినావా ఏమనగా పార్వతి,
స్వామి
మన కైలాసములో నిండు భోజనము పెట్టి విందుకు వహానించదము కదా.
అవునా?
బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు, లక్ష్మి, సరస్వతి, మూడు కొట్ట మునుడు, ఆరు కొట్ట వయ్యలు, డెబ్బై ఆరు కొట్ట దేవస్థములు, అంగలింగాలు, ఆచారమంతులు వచ్చి చక్కటి మనగా విందు భోజనమునిగా భోంచేసి వారు వెళ్తారని నా మనసులో కోరిక కలిగాది.
అవును
అయ్యా
ఊరి ఊరికి ఉత్తరాలు వేశాను.
అయ్యా, గింత మందిని పిలుస్తాను, ఎన్ని మేకలు పోతానవే?
ఆ
గింత మందిని పిలుస్తాను మరి ముప్పై కోట్ల మూడు, అరవై కోట్ల అయ్యలు, డెబ్బై కోట్ల దేవస్థము,
అవును
ముని బ్రహ్మలు, విష్ణుమూర్తులు, వీళ్ళందరినీ పిలుస్తాను, మరి ఎన్ని మేకలు పోతానవే?
అవును ఆ
అవును
అవునా నాయనా, దేవతల విందు భోజనం అంటే అది నీసుతో ఉండదు, పరమన్నము ఉండవు ఉండవు.
ఏంది ముక్కలు ఉన్నాయా? అయ్యో, ముక్కలు ఏమన్నా సపటన్నా నేను బతుకుడేనా మీరు?
అవును
వరే వరే వరే, అమృతము తాగుతాము, భోజనము తింటాము.
అయ్యా, నువ్వు గిసోంటి గిట్ల పెడితే నీకు నీ ఫంక్షన్కు గూటం కడతానే.
వెళ్ళు వెళ్ళు, దేవతలందరికీ వానికి వాహనం ఇచ్చి రప్పి పో, వెళ్ళు.
అందరిని పిలిచిన అయ్యా,
అవను
ఆ పో వెళ్ళు.
అందరిని పోయి రమ్మందామని వెళ్ళిపోయి అందరు చెప్పిన అమ్మ అన్నం భోజనం వండేదే ఉన్నది ఇక.
ఆ అంతేనా? ఏ పొయ్యి మీద ఉడుకుతాను ఇప్పుడే.
సరే పిలుచుకొస్తా, అందరిని తీసుకొస్తా.
ఆ
విష్ణుమూర్తి దగ్గరికి పోయినా విష్ణుమూర్తి తీసుకొచ్చిన.
అవును. ఆ
అయినా అయినా ప్రతాని ఎందుకొరకై అయినా మా తమ్ముడు మా తమ్ముడు అనగా ఆ సృష్టికి కర్త, నుదుట చతుర కనులవాడు, వాదిశక్తి కుమారుడైనా నా తమ్ముడు అయినా కాని శివ శంకరుడు, ఇంకొక తమ్ముని పేరు వేరే కాని విష్ణుమూర్తి.
ఆ ఆ ఆ గలవాడు ఆ ఆ ఆ
ముగ్గురు కంటే పెద్దవాడనైనా నా పేరు బ్రహ్మాదేవుడు అంటారు.
బ్రహ్మదేవుడు.
అయ్యా నువ్వేనా బెమ్మయ్యవు?
ఆ బ్రహ్మదేవుని నేనే.
నీకు మూడు ఉంటాయటగా.
ఏమిటి అది?
అయ్యా అయ్యా తలకాయలు తలకాయలు బాధ్యత కాదు నీ మహాప్రభు.
అవును నాయనా, నేను ఈ సృష్టికి సృష్టికే నేను త్రిమూర్తిని. ఈ సృష్టికే నేను ఒక త్రిమూర్తిని, అంటే మూడు తలల వాడను.
అవడు
నా పేరే బ్రహ్మదేవుడు అంటారు.
అయ్యా మీ తమ్ముడు ఇందు భోజనం పెడుతున్నాడు.
ఆ
మరి ముప్పై కోట్ల మూడు, అరవై కోట్ల అయ్యలు, డెబ్బై కోట్ల దేవస్థము. మరి మీ చిన్న తమ్ముడు ఇత్తుమూర్తి ఇష్టమూర్తి ఇష్టమూర్తి ఆయనకు ఫోన్ చేసిన ఆయన ఆంధ్రవేలు ఉన్నాడు.
ఏ విష్ణుమూర్తి.
ఇక నీ దగ్గరికి వచ్చినయ్యా, నువ్వు కూడా రండి తొందరగా విందు భోజనానికి వెళ్దాం.
అవునా, సరేనని చెప్పి ఆ తమ్ముని వద్దకే వెళ్ళిపోదామని ఆ ఓ శేష చేయనా నారాయణ ఓ కమల నాయన శ్రీరామనా.
నారాయణ
ఓ శేష చేయనా నారాయణ ఓ కమల నాయన శ్రీరామనా.
నారాయణ
ఆ రక్షించవయ్యా పుణ్యాత్ములా, శిక్షించవయ్యా పాపాత్ములా. ఆ ఓ చక్రధారి ఓ పులారి, ఓ శిక్ష జయ నారాయణ ఓ కమల నాయన శ్రీరామనా. రగరగరగమంటూ మా తమ్ముడు ఈ విందు భోజనానికి అవి విలాంపు చేశాడు.
అవను అవను
తమ్ముని వద్దకు వెళ్ళిపోతున్న నేను రగరగమంటూ తమ్ముని వద్దకే చేరుకున్నాను.
అవునయ్యా. వాహనమించిన ఆ చక్కటి ఇంద్రదేవా, దేవేంద్రదేవా,
ఆ ఆ తమ్ముడు
బ్రహ్మదేవా, విష్ణుదేవ, లక్ష్మీదేవి, సరస్వతి, మరి దేవేంద్రుని భార్య అయిన శశిదేవి, మూడు కోట్ల మునులు, ఆరు కోట్ల అయ్యలు, డెబ్బై ఆరు కోట్ల దేవస్థములు, అంగలింగాల ఆచార మంత్రులందరూ ఆడవారైన పిల్లలు అనే చంకల ఎత్తుకొని మగవారైన సంతోషముతో వచ్చి
తమ్ముడు ఆ
అవను
నిండు భోజనములో కూర్చున్నారు.
ఆ ఆ
కూర్చునండి తమ్ముడు, కూర్చోండి అని నిండు భోజనములో కూర్చుండి సభ చేసినారు అనే దేవతలైనా
ఆ.
సక్కనైన సైమములోన దేవతలకు నిండు భోజనం,
చక్కనైన సమయములోన దేవతలకు నిండు భోజనము,
దేవతలకే నిండు ఓ జనా వడ్డించేదానా.
దేవతలైతే నిన్ను
అమ్మాలాల తల్లులాల లగించే దాతాలారా.
అమ్మలారా తల్లులారా ఆదరించి.